Hello guys, welcome to Share Your Ideas. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే మరో శుభవార్త చెప్పింది. మొత్తానికి అయితే aasara pension అయితే డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారు. మనకైతే aasara pension అయితే భారీగా అయితే పెంచారు కాబట్టి దానికి సంబంధించిన aasara pension అయితే డబ్బులు విడుదల చేయబోతున్నారు. గత ప్రభుత్వం aasara పెన్షన్గా, ఈ ప్రభుత్వం చేయూత పెన్షన్గా డబ్బులు విడుదల చేస్తుంది. మొత్తానికి ఇది శుభవార్త అని చెప్పొచ్చు. ఎప్పుడు విడుదల చేస్తుంది, ఎవరు విడుదల చేస్తుంది అని దానిపై ఈ వీడియో క్లారిటీ చెప్తే అనుకోవచ్చండి. చూడండి ఫేస్, మీరుగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్క మెలహం చేసుకోండి. ఇంకా డైరెక్ట్ టాపిక్ తెలిపోతా. మొత్తానికి అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో శుభవార్త చెప్పారు. మొత్తానికి అయితే aasara pension అంటే చేయూత పింఛన్ మొత్తానికి అయితే భారీగా అయితే పెంచారు. 4,000గా 6,000గా పెంచారు. అంటే మనకైతే వృద్ధులకి వితంతులకు 4,000, దివ్యాంగులకు 6,000 మొత్తానికి అయితే భారీగా అయితే పెంచారు. మనకైతే జూన్ నెలకు సంబంధించింది ఇంకా బ్యాంక్ ఖాతాలు కొంతమంది జమ చేయలేదు పింఛన్ సంబంధించిన డబ్బులు. అలాగే జూలై నెలకు సంబంధించింది కూడా కొంతమంది డబ్బులు అయితే జమ చేయలేదు. కాబట్టి ఎవరికైతే డబ్బులు జమ చేయలేదు జూన్ నెలకు సంబంధించి జూలై నెలకు సంబంధించింది వాళ్ళకి 4,000 6,000గా డబ్బులు విడుదల చేస్తారు. కాబట్టి మనకైతే ఇది 2 నెలలకు సంబంధించింది కాబట్టి వృద్ధులకి వితంతులకు 8,000, దివ్యాంగులకు అయితే 12,000 విడుదల చేస్తారు. 2 నెలలకు సంబంధించింది కాబట్టి ఎవరికైతే జూన్ జూలై నెలకు సంబంధించి పింఛను పడలేదు వాళ్ళకి మాత్రం విడుదల చేస్తారంట రేపు. కాబట్టి ఇది ఒక శుభవార్త అని చెప్పొచ్చు. కాబట్టి మీరేం చేయాలంటే మీ బ్యాంక్ బుక్ అలానే మీ ఆధార్ కార్డు అయితే కన్ఫామ్గా అయితే పెట్టుకోండి. కన్ఫామ్గా ఈ రెండు ఉంటే డబ్బులు విడుదల చేస్తారంట. కాబట్టి రేపైతే ఉదయం మనకైతే డబ్బులు విడుదల చేస్తారంట. ఇప్పటికే చర్చలు కూడా పూర్తి అయిపోయాయి. డబ్బులు విడుదల చేయాలని ప్రజలు డిమాండ్ చేస్తూ ఉన్నారు. కాబట్టి ఈ నేపథ్యంలో మనకైతే రేపైతే డబ్బులు విడుదల చేయబోతుంది. కాబట్టి అందరూ అయితే సిద్ధంగా అయితే ఉండండి. ఇంకా అప్డేట్స్ ఖచ్చితంగా పోస్ట్ చేస్తాను. ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి. ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ పక్కన చేసుకోండి. Thank you watching. Thank you.